Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసేటట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి సబ్స్క్రైబ్ చేసుకుంటే. అలాగే లైక్ చేస్తే మన వీడియో చాలా వరకు వెళ్తుంది. నేను పెట్టిన వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా? ఈరోజైతే సాటర్డే, మా అబ్బాయికి ఆఫీస్ సెలవు, మా అమ్మాయి ఒకతే వెళ్తుంది. మార్నింగ్ ఇడ్లీ పెడుతున్నాను. ఇడ్లీ పెట్టి గోకరకాయ చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. రాగిడ్లీ వండాలనుకున్నాను. రాగిడ్లీ వండితే అసలు తిందో మా అమ్మాయి. మామూలు వైట్గా ఉంటేనే తింటుంది. రాగిడ్లీ అంటే కొంచెం కలర్ మారుతుంది కదా, ఇష్టం తిందో. నాలుగు మూడు రెండు తింటుంది రాగిడ్లీ వండితే. అందుకని ప్లెయిన్ వైట్ ఇడ్లీ వేసేస్తున్నాను. వీలైతే మధ్యాహ్నం కొంచెం కలిపి ఊతప్పాల కింద వేసుకుంటాం మేము. వై మామూలు వైట్ ఇడ్లీ పెట్టేస్తున్నాను. గోకరకాయ చట్నీ చేద్దామని అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. గోకరకాయలో టమాటా వేసి చట్నీ చేస్తే చాలా బాగుంటుంది. మొన్న కర్రీ చేశాను కానీ వాళ్ళకి నచ్చలేదంట. కొంచెం గోకరకాయ ఎలా అంటే కొంచెం చిరుచేదు ఉంటుంది అన్నమాట. దానివల్ల అది ఏంటి మార్నింగే కంగారు కంగారుగా ఉండడం వల్ల కొంచెం ఎక్కువసేపు ఉడకబట్టలేదు, ఎక్కువసేపు ఉంచలేదు కర్రీ. అందువల్ల కొంచెం చిరుచేదు వచ్చిందన్నారు. కానీ ఇది గోకరకాయ చట్నీకి చాలా బాగుంటుంది. నేను చట్నీ చేస్తున్నాను చూడండి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. టమాటాలు, అది వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క, పచ్చిమిరకాయలు, గోకరకాయలు అవన్నీ సాఫ్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ గోకరకాయలు అయితే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి వేపుతున్నాను. కొంచెం వేపడం, కొంచెం ఫ్రై చేస్తే ఏమవుతుందంటే ఆ చేదు పోతుంది అన్నమాట. చేదు పోయి కమ్మనిదనం వస్తుంది. లేదంటే డైరెక్ట్గా మనం ఈ పచ్చిమిరకాయలతో పాటు టమాటాలతో పాటు వేపేసామనుకో అది అవ్వదు. కొంచెం ఆయిల్లో మగ్గబెడితే ఆ చిరుచేదు పోతుంది. అందుకని గోకరకాయలు కొంచెం మగ్గబెడుతున్నాను నూనెలోనే. మగ్గిపోయాక ఆ తర్వాత ఈ పచ్చిమిరపకాయలు, టమాటాలు, వెల్లుల్లిపాయ, అల్లం సాఫ్ చేసి పెట్టుకున్నాను. అవన్నీ ఆయిల్లో వేసేసి మగ్గబెట్టేస్తాను అన్నమాట. అవి కొంచెం చల్లారుతాయని ఫ్యాన్ దగ్గర పెట్టాను. ఇవి కూడా మగ్గిపోయాక అల్లం ముక్కలు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవి కూడా కొంచెం బాగా మగ్గిపోయాక రెండు కలిపి మిక్సీ చేసేస్తాను.
ఇప్పుడు ఏం చేస్తానంటే ఇవన్నీ మగ్గిపోయాక మిక్సీ చేసే ముందు కొంచెం ఏంటది కొంచెం జీలకర్ర ఉంటుంది కదా, కొంచెం జీలకర్ర అని కొంచెం చింతపండు మిక్సీ చేసినప్పుడు వేస్తాను అన్నమాట. మధ్యాహ్నం వరకు ఏంటి వేరే కర్రీ ఏదైనా చేస్తే కనుక వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి కంపల్సరీ. అలాగే మన సెకండ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో సెకండ్ ఛానల్ లింక్ పెడతాను. అందులో saris, one gram gold items, nighties అవన్నీ ఉన్నాయి. కావాలంటే సెకండ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో దాని లింక్ ఉంది. ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏంటి మధ్యాహ్నం meal maker, beans, tomato curry చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే తనకి లంచ్ నేను ప్రిపేర్ చేయలేదు, వండేస్తాను. వీలైతే ర్యాపిడోలో పంపిస్తాను, లేదంటే ఆఫ్టర్నూన్ ఇంకా ఈవినింగ్ వచ్చి తింటుంది, ఏదైనా బుక్ చేసుకుని తింటుంది. నేనైతే అనుకుంటున్నాను మిల్ మేకరు, బీన్స్, టమాటా చేసి కర్రీ చేద్దామని ట్రై చేస్తాను. వర్షం అయితే స్టార్ట్ అయింది ఇక్కడ. ఇప్పుడు వరకు మబ్బుగా ఉంది. నైట్ అయితే చాలా పెద్ద వర్షం వచ్చింది. పొద్దుటి నుంచి కొంచెం క్లౌడీగా ఉంది క్లైమేట్. ఇప్పుడైతే వర్షం స్టార్ట్ అయింది. మా అమ్మాయి వెళ్ళాక వర్షం స్టార్ట్ అయింది. మరి ఎంతవరకు ఉంటుందో మరి తగ్గుతుందో తెలీదు. ప్రజెంట్ అయితే వర్షం వస్తుంది బయట. నేను మా అమ్మాయి వెళ్ళాక నేను టిఫిన్ చేసినప్పుడు వర్షం స్టార్ట్ అయింది. ఇంకా ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకెలాంటి వీడియోస్ కావాలో నాకు చెప్పండి. నాకు ఎలాగా అంటే వీడియోస్ అంటే పెడుతున్నాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు. మైక్ తీసుకున్నా కూడా నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు మీకు. ఇంకో తనకి టిఫిన్ అయిపోయింది, టిఫిన్ పెట్టేశాను. పెట్టేసి బూస్ట్ కలుపుతున్నాను. తనకి బూస్ట్ కలిపేసి ఇచ్చేసి, మార్నింగ్ టీ తాగడం మాకు అలవాటు ఉంది, టీ అయిపోయింది. కానీ ఇప్పుడు ఇవన్నీ చేసే మా అమ్మాయికి బూస్ట్ ఇచ్చేసాక నేను కొంచెం కాఫీ కలుపుకొని స్ట్రాంగ్గా కాఫీ తాగితే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. కాఫీ తాగేసి అప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు తీస్తున్న వీడియో ఇది ఇది అప్లోడ్ చేయాలి. ఇది అప్లోడ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. ఎవరు కామెంట్ చేయట్లేదు. వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. అసలు కామెంట్ చేస్తేనే కదా నేను ఏం చేస్తున్నానో ఏంటి అన్నది నాకు తెలుస్తుంది. స్ట్రాంగ్ అయితే ఒక కాఫీ తాగేస్తున్నాను నేను.
అంతే ఫ్రెండ్స్, ఇంకేంటి, మీరు మీరైతే మాత్రం చివరి వరకు నా వీడియోస్ చూసి లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో కొంచెం అందరికీ తెలుస్తుంది, అంటే ఎక్కువ మంది వరకు వెళ్తుంది అన్నమాట మనం లైక్ చేయడం వల్ల. Okay, bye bye, see you next video. Bye bye, take care.